హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను Sindhu. Mega hero Ram Charan, Nandamuri hero NTR వీరిద్దరూ ట్రిపుల్ ఆర్ సినిమాలో నటించడం పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేయడం తెలిసిందే. ఆ తర్వాత ఇద్దరు వేరే సినిమాలో బిజీ అయిపోయారు. ఎన్టీఆర్ డ్రాగన్ movie చేస్తుంటే చరణ్ పెద్ద సినిమా చేస్తున్నాడు. ఈ రెండు సినిమాలు నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. ఇదిలా ఉంటే చరణ్, ఎన్టీఆర్ సినిమాలకు సంబంధించి యంగ్ ప్రొడ్యూసర్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఇంతకీ అప్డేట్ ఇచ్చిన యంగ్ ప్రొడ్యూసర్ ఎవరు? వీరిద్దరి సినిమాల గురించి అదిరిపోయే అప్డేట్ ఏంటి? రామ్ చరణ్, ఎన్టీఆర్ సినిమాల గురించి అప్డేట్ ఇచ్చింది ప్రొడ్యూసర్ నాగవంశి. తాజాగా నాగవంశి విజయ్ దేవరకొండతో కింగ్డమ్ అనే సినిమాను నిర్మించారు. గౌతమ్ తిన్ననూరి ఈ movie కి డైరెక్టర్. సమ్మర్లో రావాల్సిన ఈ సినిమాను ఈ నెల 31న రిలీజ్ చేస్తున్నారు. ఈ movie ప్రమోషన్ లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగవంశి చరణ్ తో సినిమా గురించి అప్డేట్ ఇచ్చారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ చరణ్ కోసం ఓ కథ రాశారట. ఆ కథను చరణ్ కు చెప్పారని, ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయని, ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయ్యేలా ఉందని తెలియజేశారు. ఇక ఎన్టీఆర్ సినిమా గురించి మాట్లాడుతూ ప్రస్తుతం త్రివిక్రమ్ వెంకటేష్ తో చేసే సినిమాకి సంబంధించిన వర్క్ చేస్తూనే మరోవైపు ఎన్టీఆర్ తో చేసే సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నారని చెప్పారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఈ movie ని రూపొందించేందుకు ప్లానింగ్ జరుగుతుందన్నారు. ఈ క్రేజీ movie ఎలా ఉండబోతుందో తెలియజేసేందుకు ఓ స్పెషల్ వీడియో కూడా రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. దీనికి సంబంధించిన వర్క్ జరుగుతుందని, అంతా పూర్తయితే తర్వాత మంచి ముహూర్తం చూసి ఈ సినిమాని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తామన్నారు నాగవంశి. ట్రిపుల్ ఆర్ సినిమాతో వచ్చిన క్రేజ్ కు తగ్గట్టుగా ఎన్టీఆర్, రామ్ చరణ్ సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. ఎన్టీఆర్ వార్ 2 movie తో ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఈ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్తో చేస్తున్న డ్రాగన్ సినిమాని నెక్స్ట్ ఇయర్ జూన్ 25న రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత త్రివిక్రమ్తో movie, దేవర 2 ఈ రెండు సినిమాలను ఒకేసారి చేస్తారా లేకపోతే ఒక సినిమా తర్వాత మరో సినిమా చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇక చరణ్ పెద్ది తర్వాత సుకుమార్ తో సినిమా చేయాలి, కానీ అంతకంటే ముందు బాలీవుడ్ డైరెక్టర్ తో సినిమా చేయనున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇక త్రివిక్రమ్ తో సినిమా ఎప్పుడు అనేది క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికి ట్రిపుల్ ఆర్ హీరోలు పక్కా ప్లానింగ్ తో దూసుకెళ్తున్నారు. మరి ఈ సినిమాతో ఏ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి.